Hi viewers, భారతదేశ చరిత్రలో కంటిన్యూగా కేంద్రంలో వచ్చేసి బడ్జెట్ ప్రవేశపెట్టింది ఎవరు ఏంటన్నప్పుడు ఎక్కువసార్లు మొరార్జీ దేశాయ్ గారు. ఇప్పుడు ఆయన పక్కన, that means ఆ రికార్డు పక్కన ఇంకో రికార్డు అన్నట్టు మన నిర్మలా సీతారామన్ గారు. సో ఆరోసారి బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల కోట్లు. అయితే ఇందులో ఆల్రెడీ అప్డేట్స్ మొత్తం చెక్ చేస్తున్న వాళ్ళలో రెండు అంశాల దగ్గర స్టక్ అయిపోయి అంటారు. ఏంటది? ఒకటి, మూడు వందల యూనిట్ల కరెంటు ఉచితం అంటున్నారు, ఏంటి? ఓకే, అదొకటి. రెండు, ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ బియ్యం అంటున్నారు, అదేంటి? సో ఈ మూడు వందల యూనిట్ల కరెంట్ అన్నది ఏదైతే ఉందో ఎవరికి? కోటి ఇళ్ళకి మూడు వందల యూనిట్లు కరెంట్ అన్నారు. ఈ కోటి ఇళ్ళ పైన ఒక్కొక్క ఇంటి పైన ఈ roof set of solar panels ఉంటాయి కదా, అవి అమరుస్తారన్నమాట. వాటి ద్వారా నెలకి మూడు వందల యూనిట్లు సోలార్ విద్యుత్తుని ఆ ఇంటి వాళ్ళకి ఇస్తారు. ఓకే, అర్హులకే, పేదవారికి. ఓకేనా? అలా లెక్క వేస్తున్నప్పుడు వీళ్ళు ఈజీగా ప్రయాణం పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళకి ఆదా అవుతుంది ఆ ఇంటి వాళ్ళకి అని అన్నారు. ఎక్సెస్ విద్యుత్ ఉందనుకోండి, దానిని ఎక్స్చేంజ్లో అమ్మొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. సో అర్హులైనటువంటి పేదవారికి సంబంధించి వాళ్ళ ఇళ్ల మీద ఈ సోలార్ రూఫ్ సెట్స్ ఏవైతే ఫిక్స్ చేసి ఉంటాయో సోలార్ విద్యుత్, అలా ఉన్నటువంటి వాటికి సంబంధించి మూడు వందల యూనిట్లు వాళ్ళకు వచ్చిన, అందరికీ కాదు. నెక్స్ట్, భారత్ రైస్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వాళ్ళే ఈ రైస్ సన్న బియ్యం లాంటివి మార్కెట్లో పెట్టబోతా ఉన్నారు. ఇవి చౌక ధరల దుకాణాలు కాదు, సెపరేట్ అవుట్లెట్స్ అన్నారు. మేబీ ఈ జీవన్ ధార అని చెప్పేసి జనరిక్ మెడిసిన్స్ ఉన్నాయే, అలా స్టోర్స్ ఎలా అవుతున్నాయో అలా భారత్ రైస్ స్టోర్స్ అవుట్లెట్స్ అని పెడతారా? ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి అమ్మకదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భారత్ రైస్ ఇచ్చి వీటిని అమ్ముకోండి అని చెప్పేసి అంటారా? చూద్దాం. ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ అని సన్న బియ్యం అన్నది మనకు అందుబాటులోకి రాబోతుంది. రీసెంట్గా మేము తీసుకునే బియ్యం కూడా ఇరవై ఆరు కేజీలు బస్తా వేస్తాడు, పదహారు వందలు ఎంతో తీసుకునేవాడు. మరలా పెరిగింది సార్ అన్నాడు. అప్పుడు నా కేజీ వచ్చి దగ్గర దగ్గర అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు పడతాను. సో చాలా ఎక్కువ అన్నట్టే కదా. ఆల్రెడీ హైదరాబాద్ మార్కెట్లో చాలా చోట్ల రేట్లు గట్టిగానే పెరిగి ఉన్నాయి. ఓ పక్కేమో రైస్ ఎక్కువ పండుతుంది అంటారు, ఇంకో పక్కేమో మార్కెట్లో రైస్ లేదంటారు. ఏంది అసలు ఇది అంత అంటే? నిజమే, కొన్ని చోట్ల వర్షాలు పడ్డాయి ఈసారి హెవీగా, దాంతో పంట నష్టపోయింది. కొన్ని చోట్ల వర్షాలు, దాంతో పంట లేదని అదొకటి.
ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అతివృష్టి అనావృష్టి అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇలా కాదురా బాబు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, మేమే రైస్ని కొనుగోలు చేసి మేమే సప్లై చేస్తాం, ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ అని అన్నారు. మేబీ త్వరలో అవైలబుల్గా ఉండొచ్చు. ఇందా చెప్పినట్టుగా సెపరేట్ అవుట్లెట్స్ పెడతారా భారత్ రైస్ అవుట్లెట్స్ అని, లేదంటే ఎగ్జిస్ట్ ఉన్నటువంటి చోట అమ్ముతారా చూద్దాం. కరెంటుకు సంబంధించి క్లారిటీ ఇచ్చాను, ఈ రైస్కి సంబంధించి క్లారిటీ ఇచ్చాను. ఇంకో చిన్న క్లారిటీ ఏంటంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చెప్పున్నారు ఏడు లక్షల రూపాయలకు సంబంధించి అప్లై అయ్యాను. సో అదే సేమ్ అనమాట, ఏడు లక్షల వరకు ఎటువంటి మనం ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదన్నట్టు లెక్క. తర్వాత IT returns మనం ఫైల్ చేసాం, మనకు ఆల్రెడీ కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో గతంలో నా సార్ రెండు నెలలు మూడు నెలలు టైం పట్టేది, ఇప్పుడు వారం పది రోజుల్లోనే వస్తూ ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ నేను పే చేసిన IT రిటర్న్స్లో వచ్చేసి నాకు రావాల్సిన అమౌంట్ లక్కీలీ ఏడు రోజులకు ఎనిమిది రోజులకు వచ్చేసింది. అప్పుడు నాకు చాలా అవసరం ఉంది, అమౌంట్ నాకు రెట్ వచ్చింది, హ్యాపీ. సో ఈరోజు బడ్జెట్ సంబంధించితే ఇంకోటి చెప్పాలా, ఆయుష్మాన్ భారత్ ఉంది కదా, దానికి సంబంధించి ఈ అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారే వాళ్ళు కూడా ఇది అప్లై చేస్తామన్నారు. సో అంగన్వాడీ కార్యకర్తలకు ఆల్రెడీ ఆయా రాష్ట్రాలకు సంబంధించి ఆరోగ్యశ్రీలు ఉంటూనే ఉన్నాయి. మేబీ ఒకవేళ ఎలిజిబుల్ కాదని మీరు అనుకుంటే ఈ ఆయుష్మాన్ భారత్ కింద మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్, కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా లేదు కట్టుకోవాలని అనుకున్నా వారికి సంబంధించి కూడా the best వేలో మేము ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇంకొకటి, ఆల్రెడీ రెంటిలలో ఉంటూ సిటీలలో పల్లెటూరులో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా రెండు కోట్ల మందికి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి అన్నారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. ఇక్కడ తెలంగాణలో కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎలా అంటున్నారో, ఏపీలో కానీ టిడ్కో ఇల్లు అని చెప్పేసి ఎలా అంటున్నారో, అలా ఈ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్మాణాలు చేపట్టింది ఏంటి, రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి నిర్మిస్తారా లేదన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చూసుకునిద్దా, అది కూడా వేచి చూడాలి. సో త్వరలో సొంత ఇంటి కల ఎవరికైతే ఉందో ఆ కళను ఫుల్ఫిల్ చేస్తామంటున్నారు. భారత్ రైస్ అని చెప్పేసి ఇరవై తొమ్మిది రూపాయలకి రైస్ బ్యాగ్ ఇస్తామంటూ ఉన్నారు. సారీ, భారత్ రైస్ అని చెప్పి ఇరవై తొమ్మిది రూపాయలకి రైస్ ఒక K G, not rice bag, okay. ఆ తర్వాత వచ్చేసి ఈ మూడు వందల యూనిట్లు పర్ మంత్ ఉచితంగా ఎవరికి, ఈ సోలార్ రూఫ్ సెట్స్ పైన ఎవరికైతే బిగుచున్నారో వాళ్ళకన్నట్టు. ఇంకేమున్నాయి, ఏడు లక్షలు వచ్చేటప్పటికేమో ఈ ఆదాయం మీద వచ్చేసి ఏడు లక్షలు దాటితే మీరు ట్యాక్స్ కట్టేటట్టు. ఓటన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి మనకు సింపుల్గా అర్థమయ్యేటట్టు ఇవే కనిపిస్తున్నాయి, ఓకే. ఇంకొకటి అత్యంత ముఖ్యమైనది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్, దానికి సంబంధించేసి వ్యాక్సిన్ రెడీ చేస్తున్నారు. సీరం ఇన్స్టిట్యూట్ మన వాళ్ళకి ఇచ్చున్నారు, పూణేలో ఉంటుంది అది. ఏం చెప్పున్నారు, ఇక మీదట పిల్లలు ఎవరైతే ఉన్నారో ఏడు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి అనుకుంటా, వాళ్ళు మీకు గైడ్లైన్స్ వాళ్ళు ఇస్తారులేండి, ఓకేనా. ఇంకా ఇంటి తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
సో వీళ్ళకి వ్యాక్సిన్లు ఇవ్వటం కోసం ఎంతమంది ఉంటే అంతమందికి రెడీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటివరకు ఆ వ్యాక్సిన్లు బయట ఉండేవి. హెచ్పివి వ్యాక్సిన్లు అని చెప్పేసి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్లు అంటారు. ఇవి ఏంటంటే గర్భాశయ క్యాన్సర్ని ఆపుతాయి అండ్ యోని రిలేటెడ్ క్యాన్సర్ క్యాన్సర్స్ ఏవో ఆపుతాయట. ఇంకా ఆడవారికి సంబంధించి సెన్సిటివ్గా ఇంటర్నల్గా ఉండేటువంటి కొన్ని పార్ట్స్కి సంబంధించి క్యాన్సర్లు వస్తాయట. అవన్నీ ఎక్కువ ఆపడానికి ఈ హెచ్పివి వైరస్ వ్యాక్సిన్ అనేది చాలా హెల్ప్ అయ్యిందట. Human papilloma virus related vaccine అన్నది ఇప్పుడు ఈ చదువుకునే పిల్లలందరూ కూడా ఉచితంగా ఇవ్వబోతూ ఉన్నారు. దాని ద్వారా ఆడపిల్లలు ఈ గర్భాశయ క్యాన్సర్లు, ఇంకా రిమైనింగ్ ఏవైతే సెన్సిటివ్ రిలేటెడ్ పార్ట్స్ క్యాన్సర్లు వస్తాయో వాటి నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు, సేఫ్ జోన్లో ఉండొచ్చు. సో మ్యాక్సిమం అయితే ఇవే ఉన్నాయి మనకు కావాల్సినవి. ఇంకా రిమైనింగ్ ఏమంటే రేపు మన పేపర్లో చూద్దాం, ఏమైనా ఉంటే నేను చెప్తాను.